Hi friends, welcome back to my channel Swapna Goli two sixty four. ఈరోజు డిఫరెంట్గా మిక్స్డ్ saree tassels ఎలా వేసుకోవాలో చూపిస్తాను చూడండి. ఈ శారీకి అయితే టజల్స్ అయితే వేయాలి. కలర్ కాంబినేషన్ చూడండి, స్కై బ్లూ ఇంకా లైట్ గ్రీన్ కాంబినేషన్లో ఉంది కదా, ఎక్కువ కనిపించొద్దు కలర్ కాంబినేషన్. ఇంకోటి మల్టీ కలర్ ఉండాలి అని చెప్పారు శారీ కస్టమర్ అయితే, అందుకని చెప్పి నేనైతే మిక్స్డ్ టజల్స్ అయితే వేస్తున్నాను చూడండి. థ్రెడ్స్ అయితే ఇలా తీసుకున్నాను. ఏదైనా ఒక కలర్ ఎక్కువ థ్రెడ్ తీసుకోవాలి, ఏదైనా ఒక కలర్ తక్కువ థ్రెడ్ అయితే తీసుకోవాలి మిక్స్డ్ థ్రెడ్స్ వేయాలంటే. ఇక్కడ చూడండి ఎలా చూపిస్తున్నాను. మిక్స్డ్ థ్రెడ్స్ చుట్టే ముందు ఇలా పట్టుకోవాలి. టూ థ్రెడ్స్ తీసుకొని ఇట్లా రెండు ఒకటేసారి పట్టేసుకోవాలి చూడండి. ఇట్లా రెండు ఒకటేసారి పట్టేసుకొని చుట్టుకోవాలి. చాలా ఈజీ. సపరేట్గా సపరేట్గా టజల్స్ వేసే కంటే ఇది చాలా ఈజీ ఉంటుంది టజల్స్ డిజైన్ అనేది. రెండు ప్రీల్స్ వదిలేసేసినా కదా, రెండు దారాలు ఒకటే చేతిలో పట్టుకొని చుట్టేసుకోవాలన్నమాట. అలానే దారం కూడా మిక్స్ అయిపోతుంది అనమాట. ఇట్లా మిక్స్డ్ థ్రెడ్స్ అయితే వేసేసుకోవాలి. తర్వాత నేనైతే ఇక్కడ మిషన్కి చుడుతున్నాను. వన్ ఫిఫ్టీ నుంచి టూ హండ్రెడ్ లైన్స్ అయితే చుట్టుకోవచ్చు.
ఇక్కడ చూడండి, మధ్యలో అయితే కట్టర్ తీసుకొని నీట్గా కట్ చేసుకుంటున్నాను. ఇట్లా కట్ చేసిన తర్వాత మళ్ళీ ఇంకొకసారి కూడా కటింగ్ చేస్తాను. రెండు స్ట్రైట్గా లైన్స్ లాగా చేసి మధ్యలో కటింగ్ అయితే చేస్తాను. ఇక్కడ ఇట్లా చేసి సపరేట్గా పెట్టేస్తాను. సపరేట్ ఒక లైన్ సపరేట్, ఒక లైన్ సపరేట్. ఒక లైన్లో వన్ ఫిఫ్టీ నుంచి టూ హండ్రెడ్ లైన్స్ అయితే చుట్టుకోవచ్చు మనము సిల్క్ థ్రెడ్స్ అనేది. ఇక్కడ చూడండి, మిక్స్ అయితే అయిపోయింది థ్రెడ్. ఈ థ్రెడ్స్ని పక్కన పెట్టినాను కదా, వీటిని అయితే ఇట్లా ముడేసి పక్కన పెట్టుకోవాలి మనము. టజల్స్ వేసే ముందు ఇట్లా ముడి వేసి పెట్టుకుంటే మనకి తొందరగా అయిపోతుంది. ఇంకోటి
సిల్క్ థ్రెడ్స్ అనేవి చిక్కు పడకుండా క్లమ్జీ కాకుండా ఉంటాయి అన్నమాట. ఇక్కడ చూడండి, రెండింటికి ఇట్లనే ముడి వేసి పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు టజల్స్ వేసే ముందు ఒక తాడు లాంటిది ఏదైనా లాగినా ఊడిపోకుండా ఉండేటట్టు తీసేసుకొని దానికి టజల్స్ అయితే యాడ్ చేసుకోవాలి. చేసుకొని ఇక్కడ జరీ థ్రెడ్ తోటి ముళ్ళు అయితే వేస్తున్నాను. సూదికి ఆరు వరుసలు ఎక్కించేసుకొని ముళ్ళు అయితే వేస్తున్నాను. ఇక్కడ చూడండి, టజల్స్ అయితే ఇట్లా రెడీ చేసేసుకోవచ్చు. ఆ దారంకి టూ సైడ్స్ సిల్క్ థ్రెడ్ వేసేసి ఇట్లా ముడి వేసుకుంటూ టజల్స్ అయితే easyga రెడీ చేసేసుకోవచ్చు. ఒక శారీకి నేనైతే థర్టీ త్రీ టజల్స్ అయితే వేసాను ఈ శారీకి. చూడండి, ఇట్లా ఎక్కువ ఎండింగ్లో కూడా థ్రెడ్స్ ఉంటాయి, అవన్నీ నీట్గా అయితే కటింగ్ చేసేసుకోవాలి. ఒక శారీకి మొత్తం టజల్స్ అయితే కంప్లీట్ అయితే అయిపోయినాయి. ట్వంటీ ట్వంటీ ఫైవ్ మినిట్స్లో ఒక శారీ టజల్స్ అయితే కంప్లీట్గా అయిపోతాయి. మనం కదలకుండా అక్కడనే కూర్చొని టజల్స్ వేస్తే చూడండి easyga ముందు సైడ్ మొత్తం నీట్గా వచ్చేస్తుంది. వెనక సైడ్ అనేది ముడి అనేది వచ్చేస్తుంది. అన్ని టజల్స్కి సేమ్ ఇలానే. ఇంకా దారం తీసిన తర్వాత టజల్స్ అయితే ఇట్లా తీస్తాను నేను మిషన్కి తీసిన తర్వాత. చూడండి టజల్స్ ఎంత నీట్గా రెడీ అయిపోయినాయి ఫ్లవర్స్ లాగా. తర్వాత శారీ అయితే ఇట్లా ఫోల్డింగ్ చేసి పెట్టేసుకోవాలి. ఇంకా ఇక్కడ మెటీరియల్ బీడ్స్ అన్నీ రెడీగా పెట్టుకున్నాను. శారీని మాత్రం టజల్స్ వేసేటప్పుడు ఒక బెడ్షీట్ లాంటిది కానీ ఏదైనా క్లాత్ వేసి దానిపైన వేస్తాను. ఎందుకంటే ఆల్మోస్ట్ పట్టు చీరలు ఉంటాయి కదా, ఇంకా అవి ఖరాబ్ కాకుండా ఇట్లా అయితే పెట్టేసుకొని కుచ్చులు అయితే వేసేస్తా.
ఇంకా ఇక్కడ ఏమేమి కావాలో చూపిస్తున్నాను చూడండి. పళ్ళు కలర్ కాటన్ థ్రెడ్ ఉంటుంది కదా, ఆ దారం తీసేసుకోవాలి. తర్వాత బీడ్స్ వచ్చేసి ఇవి పోల్స్, వైట్ పోల్స్, తర్వాత ఇవి గోల్డ్ బీడ్స్ చూడండి. ఈ రెండు మెటీరియల్ తోటి ఈ డిజైన్ అయితే వేస్తున్నాను. ఇవి కోటా పట్టు శారీస్ కాబట్టి లైట్ వెయిట్ డిజైన్ ఉండాలి, అందుకే లైట్ వెయిట్ ఉండే బీడ్స్ అవి తీసుకున్నాను. ఇంకా టజిల్స్ వచ్చేసి ఆల్రెడీ చూసారు కదా మీరు. ఇటు లైట్ గ్రీన్ స్కై బ్లూ కలర్లో మిక్స్ అయిపోయి మిక్స్డ్ థ్రెడ్స్ చూడండి. మీకు కెమెరాలో అంత క్లియర్ కనిపిస్తుందో లేదో కానీ రియల్గా అయితే చాలా బాగా కనిపిస్తున్నాయి. కస్టమర్ కూడా ఫుల్ హ్యాపీ అయిపోయారు ఈ శారీ ఇచ్చిన తర్వాత, చాలా బాగా వచ్చినాయి టజిల్స్ అని చెప్పి. ఇక్కడైతే టజిల్స్ ఎలా వేయాలో చూపిస్తున్నాను. ఫస్ట్ పళ్ళుకి ఒక నాట్ వేసిన తర్వాత ఈ పోల్ ఒకటి తీసుకోవాలి. ఫస్ట్ పోల్ తీసుకుంటున్నాను, తర్వాత రౌండ్ బీడ్, గోల్డ్ బీడ్ చూడండి. ఈ రెండు తీసుకొని సూదికైతే ఇట్లా ఎక్కిచ్చేసేసుకోవాలి. తర్వాత టజలు ఇట్లా ఇక్కడ చూపిస్తున్నట్టు తీసేసుకొని ఇక్కడ ఒకటికి రెండు సార్లు చూపిస్తున్నాను. చాలామంది రివర్స్ మళ్ళీ కామెంట్లో అడుగుతున్నారు క్లియర్గా చూపించండి అని చెప్పేసి, అందుకే స్లోగా చూపిస్తున్నాను. ఇట్లా తీసుకున్న తర్వాత బీడ్స్ మధ్యలో నుంచి పళ్ళుకైతే తీసుకోవాలి. తీసుకొని ఇక్కడ ముడైతే వేసేసుకోవాలి చూడండి. ఇట్లా తీసుకొని అక్కడ ఒక ముడి వేసి మళ్ళీ బీడ్స్ మధ్యలో నుంచి టజల్కి తీసుకొచ్చి మళ్ళీ బీడ్స్లోకి తీసుకొని వెళ్ళాలి చూడండి. ఇట్లా తీసుకుంటే ఏంటంటే టజల్ అనేది గట్టిగా ఉంటుంది, నీట్గా ఊడిపోకుండా ఉంటుంది. తీసుకున్న తర్వాత ఇక్కడ రెండు లేదా మూడు నాట్స్ అనేవి గట్టిగా వేసి కట్టర్ తీసుకొని నీట్గా కట్ చేసుకోవాలి. ఇట్లా కట్ చేసుకుంటే ఈ టజల్ డిజైన్ అయితే కంప్లీట్ అయిపోతుంది. ఎంత లాగినా కూడా ఊడిపోకుండా మనకైతే టజల్ అయితే రెడీ అయితే అయిపోతుంది. ఇక్కడైతే టూ ఇంచెస్కి ఒకటి టజల్ అయితే వేస్తున్నాను. లైట్ వెయిట్గా ఉంది శారీ, అందుకనే కొంచెం గ్యాప్ ఎక్కువ తీసుకున్నాను. మళ్ళీ ఒకసారి ఇంకొక టజల్ వేసి చూపిస్తున్నాను చూడండి. బీడ్స్ తీసుకున్న తర్వాత టజల్ తీసుకొని ఇట్లా బీడ్స్ మధ్యలో నుంచి నీడిల్ని తీసుకొని మళ్ళీ పళ్ళుకి అటాచ్ చేసి మళ్ళీ బీడ్స్లో నుంచి తీసుకోవాలి, టజల్కి తీసుకోవాలి చూడండి. ఇట్లా తీసుకొని నాట్ అయితే వేసేసుకోవాలి. నాట్ వేసేది ఒక్కటి కరెక్ట్ ఉంటే టజల్ అనేది గట్టిగా ఉంటుంది, అస్సలు ఊడిపోకుండా. ఇంతే easyga ఈ టజల్స్ అయితే కంప్లీట్ అయిపోతాయి చూడండి. నేను శారీ మొత్తం అయితే కంప్లీట్ అయితే చేసి పెట్టేసిన. ఇక్కడ కనిపిస్తుంది చూడండి మిక్స్డ్ థ్రెడ్ అనేది green and sky blue colour కాంబినేషన్లో కదా. అప్పుడప్పుడు ఇట్లా డిఫరెంట్ టజల్స్ కూడా వేసుకుంటే శారీస్కి చాలా బాగుంటాయి, ఫ్యాన్సీ శారీస్కి అట్లా. అందుకని చెప్పేసి ఈ డిజైన్ అయితే మీకు షేర్ చేస్తున్నాను చూడండి. డిజైన్ అయితే మిక్స్డ్ టజల్స్ తోటి ఏ డిజైన్ అయినా వేసుకోవచ్చు. ఇంకా నేను వేరే శారీస్కి వేరే డిజైన్స్ కూడా ఇట్లా మిక్స్డ్ థ్రెడ్స్ అయితే యూజ్ చేసిన. ఆ డిజైన్స్ కూడా మీకు ఒకసారి ఫొటోస్ అయితే యాడ్ చేస్తాను ఈ వీడియో ఎండింగ్లో చూడండి. డిజైన్ అయితే ఇలా ఉంది క్లియర్గా. ఎవరైనా easyga అసలు టజల్స్ రాని వాళ్ళు కూడా ఈ టజల్స్ అయితే వేసుకునేటట్టు క్లియర్గా అయితే చూపించిన అనుకుంటున్నా. అవునా కాదా చెప్పండి, కామెంట్ చేయండి వీడియో బాగుందా బాగాలేదా అని చెప్పేసి.
Okay friends, bye. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి మా ఛానల్ని. Thank you for watching. Like మర్చిపోకండి. వీడియో నచ్చితే డిజైన్ ఎలా ఉందో కామెంట్ చేయండి. ఈ శారీ టజల్స్కి వచ్చేసి నేనైతే టూ ఫిఫ్టీ నుంచి త్రీ హండ్రెడ్ రూపీస్ అయితే ఛార్జ్ చేసిన. ఇంత ప్రైస్ అని చెప్పి నేనైతే చెప్పలేదు ఎవరికి, నాకు తెలిసింది నేను చెప్పే ప్రైస్ అయితే చెప్పేస్తున్నాను. మీ ప్రైస్ మీ ఏరియాని బట్టి మీరైతే డిసైడ్ చేసుకోండి. ఓకే ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ మర్చిపోకండి. బాయ్.